వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన వ్యూహాన్ని మార్చారా? గతానికి భిన్నంగా ఆయన పొలిటికల్ ప్లానింగ్ లో మార్పులు చేసుకున్నారా? తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు విమర్శలు టీడీపీ అధినేత చంద్రబాబును ఉద్దేశించి చేస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను ఉద్దేశించి కనీసం రెండు విమర్శలైనా పడేవి. అందుకు భిన్నంగా తాజా జగన్ తీరు ఉండటం గమనార్హం. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి అంశంపై ఇటీవల వెలువడిన రిపోర్ట్లోని అంశాల్ని లేవనెత్తుతూ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేయటం అనంతరం చోటు చేసుకున్న పరిణామాలు మనందరికీ తెలిసిందే. సీఎం చంద్రబాబుపై చేసిన ఈ అనుచిత వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ టీడీపీ ఎమ్మెల్యే, ఇతర నేతలు అంబటి నివాసంపై దాడి చేయటం, నిప్పు పెట్టడం లాంటి ఉదంతాలు చోటు చేసుకున్నాయి. ఈ వ్యవహారాలకు సంబంధించి అంబటిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గుంటూరులోని అంబటి కుటుంబాన్ని పరామర్శించేందుకు రావటం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరో మూడేళ్లు కళ్ళు మూసుకుంటే వచ్చేది తమ ప్రభుత్వమేనని, అప్పుడు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామన్న ఆయన అన్ని విచారణ చేయిస్తాం, కోర్టు బోనెక్కిస్తాం, ఇప్పుడు తప్పులు చేస్తున్న వారిని వదిలిపెట్టం, అంబటి జోగి ఇళ్లపై విధ్వంసకాండ నిప్పు పెట్టడం దారుణమని మండిపడ్డారు. ఇలాంటి ఉదంతాలు మళ్లీ జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని, ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుందన్న జగన్ అవసరమైతే రాష్ట్ర వ్యాప్త బంద్ కు పిలుపునిస్తాం, అప్పటికీ ఆపకపోతే అడుగులు వేగంగా పడతాయి, ఇష్యూస్ పెద్దవి అవుతాయని చంద్రబాబును గట్టిగానే హెచ్చరిస్తున్నా. ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తున్నాం, సుప్రీం తలుపులు కూడా తడతాం, అన్ని రకాల పోరాటాలు చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. బీహార్లో ఏం జరుగుతుందో తెలియదు కానీ రాష్ట్రంలో వీరందరితో చంద్రబాబు నాయుడు జంగిల్ రాజపాలన సాగిస్తున్నారన్న జగన్మోహన్ రెడ్డి దాదాపుగా రెండు వందల మంది సీఐలు, ఎస్ఐలు, డీఎస్పీలను కూటమి సర్కార్ పక్కన పెట్టిందన్నారు. వైసీపీపై దాడులు చేస్తే కార్యకర్తలు భయపడతారని చంద్రబాబు అనుకుంటే చంద్రబాబు కంటే మూర్ఖుడు ఇంకొకరు లేనట్లేనని, మంత్రిని ఎంత బలంగా నేలకేసి కొడితే అంతకన్నా నాలుగింతలు బలంగా పైకి లేస్తుందన్నట్లుగా తమ కార్యకర్తలు చంద్రబాబు ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తారన్నారు. తీవ్రమైన ఆగ్రహంతో సీఎం చంద్రబాబును, ఆయన ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించిన జగన్ ఏ సందర్భంలోనూ A P deputy C M Pawan Kalyan పేరును కానీ ఆయన ప్రస్తావన కానీ తీసుకురాకపోవటం చూస్తే ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లుగా భావించాలి. నిజానికి తాను అధికారంలోకి ఉన్నప్పుడు అవసరం ఉన్నా లేకున్నా జనసేనాని ప్రస్తావన తీసుకొచ్చి ఆయన్ను రాజకీయ పరంగా, వ్యక్తిగతంగా టార్గెట్ చేసేవారు. ఈ తీరుకు భిన్నంగా జగన్ తాజా వ్యవహార శైలి ఉండటం గమనార్హం. ఇదంతా చూస్తే ఎవరైతే తమను, తమ పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తారో వారి మీదనే తప్పించి అవసరం లేకున్నా విమర్శలు చేయాలన్న ఆలోచన తమకు లేదన్న విషయాన్ని జగన్ తాజాగా తన తీరుతో చెప్పకనే చెప్పినట్లుగా అర్థమైంది.
ఈ తీరు రాజకీయంగా కలిసి వస్తుందని చెప్తూ ఉన్నారు. చంద్రబాబును అదే పనిగా విమర్శలు చేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ కల్పించుకోరు. సంబంధం లేని అంశాల్లోకి పవన్ ను లాగటం ద్వారా ఆయన స్పందించే వీలుంటుంది. అందుకే తాజా ఎపిసోడ్ తో ఏ మాత్రం సంబంధం లేని జనసేనతో పాటు బీజేపీ ప్రస్తావన తేకుండా జగన్ తగిన జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పాలి. ఒకటి రెండు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినా కూడా పాసింగ్ కమెంట్ మాదిరే తప్పించి వేలెత్తి చూపించలేదు. ఈ తీరును రానున్న రోజుల్లో కంటిన్యూ చేస్తారా లేదా అన్నది కాలమే చెప్పాలి.